కాంగ్రెస్ మహిళా సంఘం నుంచి మండల అధ్యక్షురాలు, పినపాక మండలం. టీఆర్ఎస్ పది సంవత్సరాలు ఉన్న అప్పుడు ఒక్క మొగోడు ఒక్క ఆడది రాలేదు పార్టీలో, భయపడి, టీఆర్ఎస్కు భయపడి. ఆ సమయంలో నేను కండా వేసుకొని తిరగగలిగిన వ్యక్తిని. కానీ ఈరోజు ఆసారి కూడా సర్పంచ్ టిక్కెట్ నీకే నీకే అని నామినేషన్ వేసినాక కూడా అప్పుడు ఇతరా చేపించిండు. ఇతరా చేపిస్తే నేను కాముగానే ఇతరా చేయించుకొని కాముగా ఉన్నా. వేరే మనిషిని పెట్టిండ్రు, ఆమె ఓడిపోయింది. అయినా నేను అదే పార్టీలో ఉన్నా. నేను ఇక ఇతరా చేసుకోకుండా వాళ్ళన్న ఆ సర్పంచ్ ఓడిపోయినాక మళ్ళీ టీఆర్ఎస్కి వెళ్ళిపోయిండ్రు వాళ్ళు. నేను అయినా అంత అవమానం జరిగినా కానీ నేను అదే పార్టీలో మండల అధ్యక్షురాలుగా అట్లనే ఉన్నా. ఎప్పుడు నువ్వే సర్పంచ్, ఎప్పుడు నువ్వే సర్పంచ్ అని కూడా నేను పార్టీలో తిరగగలిగిన. ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు పోటీ చేసి తిరిగి ఓట్లు వేపించి గెలిచిన గెలిపించిన ఎమ్మెల్యే గారిని. గెలిపించిన తర్వాత కూడా మొన్నటిదాకా కూడా నన్ను ఎంపీ సీటుకి పెడతాం అని అంటే నేను రెండు పంచాయతీలకి నేను చదువుకోలేదు, నేను గ్రామ పంచాయతీకి సర్పంచ్కుంటా కానీ నేను అందులో ఉండను అని అంటే లేదు అని డిసిమస్ చేసి వేరే లీడర్లతోటి కొన్ని వెంకటేష్ కానీ గిట్న మీ అలా చేతి కిందకి తీసుకున్నారు. తీసుకున్నా నేను నామినేషన్ వేసిన వేసినాక నన్ను ఇతరా చేసుకోమని ఒత్తిడి చేసిండు. అయినా నాకు ఎప్పుడు ప్రతిసారి కూడా నాకు కాంగ్రెస్లో అవమానం జరుగుతుంది. నేను అయినా అన్ని అవమానాలు జరిగిన అన్ని అవమానాలు కూడా నేను ఎదుర్కొని కూడా నేను అదే పార్టీలో ఉంటాను. ఇవాళ అసలు పార్టీలు పార్టీలు అన్నీ తిరిగిన వాళ్ళకు లీడర్ స్థానం వచ్చింది, నాకు రాలేదు, టికెట్ ఇయ్యలే. ఇవ్వకుండా నేను రెబల్ గేసేనా, నేను గెలవకపోయినా పర్వాలేదు, నాకు పది ఓట్లు వచ్చినా సభ్యత్వం ఉంటుంది, నేను అదే పార్టీలో మండల అధ్యక్షురాలుగా ఉంటానని నేను రెబల్గా చేసిన. దయచేసి మీరు అందరూ నన్ను నా కోసం ఆలోచించి మీరందరూ కూడా దయచేసి నేను రెబల్ చేసిన నాకు అదొక స సభ్యత్వం నాకు ఓటు వేసి గెలిపిస్తే, నేను బాలు గుర్తుకి నాకు ఓటేసి గెలిపిస్తే మీరు అన్ని అవకాశాలు మొత్తం నేను చేసే బాధ్యత నాకు ఉన్నది. దయచేసి మీరు నాకు ఓటేపించి గెలిపియండి. అదే కాంగ్రెస్ పార్టీ ద్వారాగానే ఉంటున్నా, కాకపోతే రెబల్గా ఉన్నా. దయచేసి మీరందరూ నాకు ఓటేసి గెలిపియండి బాలు గుర్తుకి.